గతి ఏమిటి, నా గమ్యము ఎక్కడా, నా గమ్యం ఎక్కడా, నా గతి ఏంటి? పరిశుద్ధ లేఖనం మరి కీర్తనలు 89వ కీర్తన 48వ వచనం ఇక్కడ స్పష్టంగా రాయబడిన మాట చూద్దాం.
చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళ వాడెవడు?
చూసారా, ఈ రోజున బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? ఈ ప్రపంచ వ్యాప్తంలో ఆది కాండం నుంచి చూస్తే పుట్టిన ప్రతి వాడు గిట్టక మానుడు. పుట్టిన ప్రతి వాడు కొన్ని సంవత్సరాలు భూమి మీద కొనసాగించి కొనసాగించి జీవితాన్ని ముగింపు అనేది వారి జీవితంలో ఉంటుంది. ఈ రోజున పరిశుద్ధ లేఖనం ప్రకారం మనం చూస్తే మనిషి ఆయుష్ దేవుడు వారి వారి జీవిత విధానాన్ని బట్టి, జీవించిన విధానాన్ని బట్టి దేవుడే సహించలేక హృదయంలో వేదనతో ఆవేదనతో భూమి మీద నరులు ఎందుకు చేశానని ఆలోచించి వాళ్ళ కాలగతులను కుదించాడు. ఈ రోజున మనం ఆలోచన చేస్తే బైబిల్ లేఖనం ప్రకారం మీ అందరికీ తెలుసు, 90వ కీర్తన 10వ వచనం రాయబడిన మాట ఏంటంటే, మనిషి యొక్క ఆయుష్ 70 సంవత్సరాలు లేక అధిక బలం ఉంటే 80, ఒకవేళ నేను ఇంకా బ్రతకగలనంటే ఇంకొక 10 సంవత్సరాలు వేసుకో. అర్థమవుతుందా? ఈ రోజున మనిషి ఆయుష్ ఎంత? 70 సంవత్సరాలు లేక అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. ఇంకా నువ్వు బ్రతకాలనుకుంటే ఆయుష్ మనం అంటాము 100 నూరేళ్ళని. ఒకవేళ 100 సంవత్సరాలు బ్రతికినా ఆ తర్వాత మాత్రము మరణం అనేది ఖాయం, మరణం అనేది ఖాయం. ఈ రోజున నా గతి ఏమిటి, నా గమ్యం ఎక్కడా? ఈరోజు మనం చనిపోయే లోపే, మరణించక ముందే మన స్థితిని గతిని ఏంటో తెలుసుకోవాలా. బైబిల్ గ్రంథంలో చూస్తే అద్భుతమైన మాటలు, మరణం చూడక బ్రతుకు నరుడెవరు, అందరూ.